మేమైతే కర్రలు పట్టుకొని కింద అయితే ఘాటు దిగుతున్నాం. చూస్తున్నారు కదా ఘాట్ అయితే. గాయ్స్, మేమైతే ఉదయాన్నే కర్రలకి వెళ్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యన వరుసన 4 రోజులు వర్షం అలాగే పడుతుంది. మేమైతే ఈరోజు కర్రలకి వెళ్తున్నాం. చూడండి కర్రలు ఎలాగా తడిసిపోయి మీకు చూపిస్తాను. వా శైలు, చూస్తున్నారు కదా కర్రలు అయితే బాగా తడిచిపోయాయి అన్నమాట. అందుకనే ఇప్పుడు కర్రలకి వెళ్ళేసి తీసుకొద్దాం అనుకుంటున్నాం. అస్సలు వెలగట్లేదు, రండి చూపిస్తాను ఒకసారి. ఇదే మా వంటగది, మీకు చూపిస్తాను దగ్గరికి వెళ్ళి. చూస్తున్నారు కదా అగ్గి అస్సలు వెలగట్లేదు. కర్రలు అయితే మేము పొయ్యి అవతల పెట్టుకుంటాం, ఎందుకంటే అవి ఎండాలి కదా, ఎండాలంటే వాటరు ఆరాలని మేము అవతల పెట్టేసి ఈ విధంగా వంట చేసుకుంటాం అన్నమాట. వర్షంలో బాగా తడిసిపోతున్నాయి కర్రలు. చూస్తున్నారు కదా అస్సలు వెలగట్లేదు. ఈ విధంగా మేమైతే చూస్తున్నారు కదా ఎంత ఊదినా అస్సలు వెలగట్లేదు. అందుకని ఈరోజు కర్రలకి వెళ్ళేసి మంచి కర్రలు తీసుకొద్దాం అనుకుంటున్నాం. వర్షం అయితే మళ్ళీ పడేలా ఉంది. చూస్తున్నారు కదా మొత్తం మళ్ళీ మబ్బులు నిన్నలాగే చేసింది. వర్షం పడే అవకాశాలు ఉన్నాయి. తొందరగా మేము కర్రలకి వెళ్ళేసి వచ్చేయాలి. ఫ్రెండ్స్, జొన్న మొక్కలు అయితే మొత్తం పడిపోయినాయి. మొన్న చాలా పెద్ద తుఫాన్ వచ్చింది గాలితోని. ఆ రోజు అయితే మొత్తం ఈ మొక్కలు చూడండి ఎలా పడిపోయి ఉన్నాయో. ఈ వర్షం వస్తుందని ఇలాగే ఉంటే ఇంకా కుదరదని మేమైతే వర్షం కొద్దిగా తగ్గాక మేమైతే వెళ్ళిపోతున్నాం. మన వాళ్ళు చూస్తున్నారు కదా, అది ముగ్గురు అయితే వెళ్తున్నారు. చూస్తున్నారు కదా పొలాలు అయితే చాలా అందంగా కనిపిస్తున్నాయి. వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయినట్టుంది, మళ్ళీ వస్తుంది వర్షం. అయితే చాలా పెద్ద తుఫాన్ వచ్చింది ఫ్రెండ్స్. ఆ తుఫాన్లో చూడండి పొలాలు ఎలా ఉన్నాయో, మొత్తం అంతా ఇసుక తీసుకొచ్చేసింది. మొత్తం అంతా మొక్కల్ని పాడు చేసింది. ఇది చాలా చిన్న కాలువే, కాకపోతే పెద్ద వర్షం వచ్చాక చాలా ఎక్కువ వాటర్ వస్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి చూసినది మొత్తం ఇసుక కొట్టుకొని వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ చిన్న కాలువ పరిస్థితి ఇలా ఉంటే ఇంకా పెద్ద కాలువ పరిస్థితులు ఎలా ఉంటాయి. ఇది మా పొలాలు. తర్వాత ఇది నేను ఇందాక చెప్పాను, అది చిన్న కాలువే కానీ ఎక్కువ వాటర్ వస్తాయి. కాకపోతే ఇది చాలా పెద్ద, అంటే అంత పెద్దగా కాదు, కాకపోతే వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడు ఇక్కడ నుంచి చాలా పెద్ద గడ్డ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మొత్తం ఈ ఒక్కొక్కసారి అయితే ఈ పొలాన్ని పైనుంచి కూడా వస్తాయి చూస్తున్నారు. అందుకే మేము ఎమర్జెన్సీ పనితో అక్కడి నుంచి ఒక కాలువ తవ్వాము. మొత్తం 2 కాలువలు, ఇదొకటి తర్వాత ఇదొకటి. ఈ ఇయర్ ఎలా ఉంటుందో మరి తెలియదు కానీ పోయిన ఇయర్ అంటే మొత్తం ఈ పొలాల నుంచి వాటర్ రావడం జరిగింది.
చూడండి ఫ్రెండ్స్, పొలాలు అయితే ఎంత చక్కగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు బాగానే ఉంటాయి, కానీ పెద్ద వర్షం వచ్చాక మొత్తం వాటర్ అంతా ఈ పొలాల పైన నుంచి రావడం జరుగుతుంది. మా ఊరికి కుళాయి వాటర్ లేనప్పుడు మాకు ఆధారం ఇదే ఫ్రెండ్స్, ఊట. చూస్తున్నారు కదా, ఇక్కడే వచ్చేవాళ్ళం అన్నమాట. అంటే ఆడవాళ్ళు వచ్చేవాళ్ళు, మేము కాదులే. ఇదే మాకు ఆధారం. కాకపోతే ఇది అంతగా ఎవరు ఇప్పుడు యూజ్ చేయరు, ఎందుకంటే కుళాయిలు వచ్చేసరికి అసలు యూజ్ చేయం. అప్పుడప్పుడు యూజ్ చేస్తూ ఉంటాం. అంటే పనిలో వెళ్ళేటప్పుడు ఇటు పొలాలకు వచ్చినప్పుడు వాటర్ తాగడము, లేకపోతే కొండకు తీసుకెళ్ళడము, అలాంటి పనులు చేస్తూ ఉంటాం. మొత్తం అంతా పొలాలు కింద వరకు పొలాలు ఉన్నాయి. ఈ మొత్తం భారీ వర్షం వచ్చినప్పుడు ఇందులో చాలా వాటర్ వస్తాయి. ఇక్కడ నుంచి పెద్ద గడ్డ కొట్టుకొచ్చినప్పుడు మొత్తం ఇక్కడంతా వాటర్, మొత్తం వాటర్ పైనుంచి వెళ్తుంది, అంటే పొలాల పైన నుంచి వెళ్తుంది అనమాట. ఇవంతా కూడాను శెలంగ మొక్కలు మీరు చూస్తున్నారు. మన వాళ్ళైతే పైకి నుంచి అరుస్తున్నారు, తొందరగా రా, తొందరగా రా, వర్షం వచ్చేస్తుంది, వెళ్ళిపోదామని అరుస్తున్నారు. నేనైతే తొందర తొందరగా వెళ్తున్నాను. ఇదైతే మా పసుపు దొడ్డి ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, చాలా చిన్నదే, పెద్దదేం కాదు, చిన్నదే చేసుకున్నాం. నేనైతే ఇంకెళ్తున్నాను. అంటే మేము ఎంత వర్షమైనా, అంటే ఇంట్లో కర్రలు లేకపోతే, తర్వాత వెలగకపోతే ఎంత వర్షమైనా ఇలాగే వెళ్తామన్నమాట. గొడుగులు పట్టుకైనా వెళ్ళడం జరుగుతుంది అనమాట. మరి ఏం చేస్తారు ఫ్రెండ్స్, మరి కర్రలు లేకపోతే అవన్నీ కూడా మాకు వీలవదు కదా, అందుకనే మేమైతే వర్షం వచ్చినా అలా వెళ్ళిపోతాం అన్నమాట. ఇది మా కాఫీ తోట ఫ్రెండ్స్, ఇంకా ఉడవలేదు. వాళ్ళైతే రీచ్ అయిపోయారు. మన వాళ్ళైతే కూర్చొని నా కోసం వెయిట్ చేస్తున్నారు అన్నమాట. ఇక్కడ చూస్తున్నారు మీరు పనస పండు, మామిడికాయ చెట్టు రెండు కూడాను ఎంత చక్కగా ఉన్నాయో. ఇంకా చేరుకోలేదు ఫ్రెండ్స్, ఇంకా ఘాటు ఎక్కుతూనే ఉన్నాము. ఎప్పుడంతామో అర్థం కావట్లేదు. మరోవైపు ఏమో వర్షం పడుతుంది. తొందరగా కర్రలు తీసుకెళ్ళిపోవాలి, ఎందుకంటే గాలి కూడా వీస్తున్నట్టు ఉంది. ఎందుకంటే మా మీద కొమ్మలు పడే అవకాశాలు కూడా ఉంటాయి. ఎంత తొందరగా వెళ్తే అంత మంచి. మేమైతే మా కర్రల దగ్గర చేరుకున్నాం. ఇక్కడ చూస్తున్నారు కదా కర్రలు. వర్షం లేనప్పుడు నేనైతే కొట్టేసి ఇలా ఉంచు నేను గొడ్డలతోటి.
ఇక్కడ నుంచి అంతా కూడా వాటర్ వచ్చింది ఫ్రెండ్స్. ఈ వాటర్ వచ్చి ఇక్కడ మొత్తం చూడండి, ఇక్కడే మొత్తం తొక్కు దుమ్ము అంతా కూడాను ఇక్కడ వచ్చింది. కర్రలు అయితే చాలా తక్కువగానే ఉన్నాయి, కాకపోతే మొత్తం అంతా బురద అయిపోయి ఉన్న కర్రలు. మన వాళ్ళైతే తీసుకెళ్ళొద్దు ఉండిపోని అంటున్నారు, నేనైతే వదలొద్దు, ఇలాగ ఉంటే ఎవరైనా తీసుకెళ్ళిపోతారు అంటున్నాను. మేమైతే కర్రలు పట్టుకొని కింద అయితే ఘాటు దిగుతున్నాం. చూస్తున్నారు కదా, ఘాట్ అయితే దిగుతున్నాం. జారిపోతుంది, చాలా నెమ్మదిగా నడవాలి చూసుకుంటూ, లేకపోతే పడిపోయే అవకాశాలు ఉంటాయి. మేమైతే కొండ నుంచి ఇంకా బయట వచ్చేసాము. ఇంటికి చేరడానికి దగ్గరలో ఉన్నాం. ఇంకా కాలువ దాటితే ఇంకా పైన ఎక్కేస్తే ఇంకా వెళ్ళిపోయినట్టే. కాకపోతే వర్షం అయితే వస్తుంది, మేము తొందరగా వెళ్ళిపోవాలి, లేకపోతే తడిసిపోయే అవకాశాలు ఉన్నాయి. మేమైతే ఘాటి దిగుతున్నాం, కాలువ ఘాటి. ఇక్కడ నుంచి అయితే జారుతుంది, చాలా చాలా చూసుకుని నడవాలి, జాగ్రత్త. చూడండి మా పొట్ట అయితే తడబడిపోతుంది. ఇక్కడ నుంచి జారితే అంత సంగతి. కింద అయితే లోతుంది, లోయ ఉంది. ఇక్కడ నుంచి జారితే ఇంకా డైరెక్ట్ లోయకి పోయినట్టే. చూస్తున్నారు కదా, కింద గడ్డ ఉంది. ఘాటి దిగడానికి కష్టపడ్డాం, ఇప్పుడేమో ఘాటి ఎక్కాలి. ఇది కూడా జారుతుంది, చాలా చూసుకొని జాగ్రత్తగా వెళ్ళాలి, లేకపోతే కర్రలతో పాటు మేము కూడా పడిపోయే అవకాశాలు ఉన్నాయి. కర్రలు మా మీద కూడా పడే అవకాశాలు ఉన్నాయి. అమ్మ అయితే వెళ్ళిపోయింది, మేమైతే ఇంకా మెల్లగా అలా ఎక్కుతున్నాం. మొత్తానికి మేమైతే ఇంట్లో చేరుకుంటున్నాం. కర్రలు అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. కర్రలు తీసుకొచ్చి ఇక్కడైతే పడేస్తున్నాం. గాయస్, ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. చూసారు కదా మా కష్టాలు. కర్రలు పొయ్యిలో వెలగకపోతే ఇలా తీసుకురావడం జరుగుతుంది అనమాట. ఎంత వర్షం వచ్చినా మేమైతే మొత్తానికి తీసుకొచ్చాము. మళ్ళీ వెళ్దాం అనుకున్నాం కానీ వర్షం అయితే వచ్చేస్తుంది, అందుకని రేపు వెళ్దాం అనుకుంటున్నాం. సరే, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. Bye friends.